ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
శ్రోతలకు నమస్కారం. క్యాన్సర్ ఈ పదం వింటేనే మనలో చాలామందికి దడపుడుతుంది. కారణం, క్యాన్సర్ ఒక సాధారణమైన వ్యాధే కాదు, అతి ప్రమాదకరమైన వ్యాధి కూడా. ప్రతి సంవత్సరం ఎంతోమంది వేలల్లో క్యాన్సర్ బారిన పడి కొంతమంది దానితో పోరాడుతూ మరణిస్తున్నారు, మరికొంతమంది దాన్ని జయించి బ్రతకగలుగుతున్నారు. దానికి కారణం క్యాన్సర్ పట్ల సరైన అవగాహన లేకపోవడం. క్యాన్సర్ పట్ల అవగాహన కల్పించుకోవడం మనకి ఎంతైనా అవసరం. ఈరోజు మన క్యాన్సర్ గురించి సరైన అవగాహన కల్పించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ ఆంకాలజిస్ట్ డాక్టర్ ఎం చైతన్య కుమార్ గారు. నమస్కారం డాక్టర్ చైతన్య కుమార్ గారు.
నమస్కారం అండి.
మాకు ఈరోజు క్యాన్సర్ అంటే ఏంటి, మాకు సులభంగా అర్థమయ్యే రీతిలో కొంచెం వివరించగలుగుతారా?
క్యాన్సర్ అంటే మన వాడుక భాషలో ఎక్కువగా వాడేది కంతి, గడ్డ అని అంటాము. అంటే శరీరంలో ఒక వాపుని మనం క్యాన్సర్ అంటుంటాము. దాంట్లో కూడా రెండు రకాలుగా ఉన్నాయి. కొన్ని బినైన్ అంటే డేంజరస్ కాదు, కొన్ని మ్యాలిగ్నెంట్. బినైన్ అంటే చాలామందికి కొవ్వు గడ్డలు అంటారు. సో శరీరంలో గడ్డలు ఉంటాయి కానీ దాని సైజ్ ఎప్పటికీ పెరగదు. సో దాని గురించి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఏ గడ్డలు అయితే దాని సైజు పెరుగుతూ పోతుందో, కంట్రోల్లో లేకుండా పెరుగుతూ పోతుందో దాన్ని మనము క్యాన్సర్ గడ్డలు అంటాము.
ఓకే.
సో మామూలుగా మన శరీరంలో ప్రతి కణం అది డివైడ్ అయ్యేటప్పుడు దాని కంట్రోల్ మన బాడీలో ఉంటుంది. సో ఒక కణం పుడుతుంది అంటే ఇంకొక కణం చచ్చిపోతుంది. ఒక ఆర్బీసీకి లైఫ్ స్పాన్ ఉంది అంటే దాని లైఫ్ స్పాన్ కంప్లీట్ అయిన తర్వాత ఇంకొక ఆర్బీసీ అంటే ఎర్ర రక్త కణం మళ్ళీ ఫామ్ అవుతుంది. సో ఎప్పుడైతే ఆ కంట్రోల్ అనేది బాడీ నుండి వెళ్ళిపోతుందో దాన్ని మనం మ్యూటేషన్ అంటాము. ఆ మ్యూటేటెడ్ సెల్ని యూజువల్లీ మన బాడీ సెక్యూరిటీ సిస్టము డిలీట్ చేసేస్తుంది. కానీ ఎప్పుడో ఒకసారి, లక్షల్లో ఒకసారి ఏమవుతుందంటే ఆ సెక్యూరిటీ సిస్టమ్ నుండి ఆ చెడిపోయిన సెల్, మ్యూటేటెడ్ సెల్ ఏదైతే ఉంటుందో అది బయటికి వస్తుంది. సో అది కంట్రోల్లో ఉండదు, తనకు తానుగా చాలా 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 సెల్స్గా డివైడ్ అయ్యి ఒక గడ్డలాగా, కంతిలాగా ఫామ్ అవుతుంది. దాన్నే మనము క్యాన్సర్ అని అంటాము.
సార్, మరి ఇప్పుడు క్యాన్సర్ అంటే ఒకే విధమైనటువంటి క్యాన్సర్ ఉందా, రకరకాల క్యాన్సర్లు ఉన్నాయా? ఒకవేళ ఉంటే మన భారతదేశంలో అత్యధికంగా చూసే క్యాన్సర్ల రకాలేంటి?
సో క్యాన్సర్ని మనము క్లాసిఫై చేస్తే రెండు రకాలు. ఒకటి మన శరీరంలో వచ్చే భాగం ప్రకారం ఒక క్యాన్సర్, ఇంకోటేమో అంటే ల్యాబ్లో పరీక్ష పంపించిన తర్వాత దాని ఫీచర్స్ బట్టి హిస్టాలజీ అంటాము, పెథాలజీ, హిస్టోపెథాలజీ రిపోర్ట్ బట్టి వచ్చే క్యాన్సర్ ఒక.
ఓకే.
సో మామూలుగా మనం బాడీ దాని ప్రకారంగా చూస్తే మన తల నుండి కాలు వరకు చూసుకుంటే చాలా వందల కొద్ది క్యాన్సర్లు ఉన్నాయి.
ముఖ్యంగా మన ఇండియాలో వచ్చే క్యాన్సర్స్ ఏంటంటే మగవాళ్ళలో వచ్చేది నోటి క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సరు, జీర్ణాశయపు క్యాన్సర్ అంటే అన్నవాహిక, పొట్ట క్యాన్సరు, పెద్ద పేగు క్యాన్సర్. ఆడవాళ్ళలో ముఖ్యంగా వచ్చే క్యాన్సరు రొమ్ము క్యాన్సర్, గర్భాశయపు ముఖద్వారము సర్విక్స్ క్యాన్సర్. ఇవి మన దగ్గర కామన్గా కనబడే క్యాన్సర్స్.
ఓకే సార్, ఈ క్యాన్సర్లు రావడానికి ఏవైనా అంటే మనం చేసుకున్న స్వయంకృత అపరాధమా లేకపోతే అవి జెనెటికల్గానే వస్తాయా?
సో ఎక్కువగా చెప్పాలి అంటే ఇవన్నీ మనకి నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ కిందికి వస్తాయి. నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ అంటే ముట్టుకుంటే వ్యాపించే బీమార్లు కావు. రెండు రకాల బీమార్లు వ్యాపించేవి కమ్యూనికబుల్ డిసీజెస్ అంటే మొన్నొచ్చినట్టు కరోనా, టీబీ కానీ న్యూమోనియా కానీ ఇవన్నీ మనిషి నుండి మనిషికి వ్యాపిస్తుంది.
ఓకే. ఓకే.
ముట్టుకోకుండా వ్యాపించేది అని అంటే నాన్ కమ్యూనికబుల్, బీపీ అనుకోండి, షుగర్ అనుకోండి, క్యాన్సర్, ఇవన్నీ జనాల్ని ముట్టుకోవడం వల్ల వ్యాపించేవి కాదు. సో ఈ బీమార్లన్నీ లైఫ్ స్టైల్ డిసీజెస్ అని అంటాం మేజర్లీ.
క్యాన్సర్ కూడా.
క్యాన్సర్ కూడా ఒక లైఫ్ స్టైల్ డిసీజే.
ఓకే.
సో జెనెటిక్ కాజ్ ఉన్నా కానీ that is less than 8%.
Oh!
So mostly 90 to 92% ఇదంతా మన లైఫ్ స్టైల్ రిలేటెడే ఉంటుంది. లైఫ్ స్టైల్ గురించి మాట్లాడుకుంటే మగవాళ్ళలో ముఖ్యంగా వచ్చేది నోటి క్యాన్సర్ అని ఎందుకు అంటున్నాను అంటే మన దగ్గర తంబాకు నమిలే అలవాటు చాలా ఎక్కువ. India is capital of oral cancers in the world. అంటే ప్రపంచం మొత్తంలో నోటి క్యాన్సర్లు తీస్తే రాజధాని మన ఇండియానే అవుతుంది. సో తంబాకే.
దానికి కారణం తంబాకే అంటారు.
మన దగ్గర ఒక 100 కేసులు ప్రపంచంలో తీస్తే దాంట్లో 60% నుండి 70% వరకు కేసెస్ ఇండియా నుండే ఉంటాయి.
హ్మ్.
ఇండియా కానీ బంగ్లాదేశ్ కానీ. సో మన దగ్గర తంబాకు చూయింగ్ హ్యాబిట్స్ ఎక్కువ. ప్లస్ ఇంకొకటి ఏంటంటే న్యూట్రిషన్ తక్కువ.
హుహు.
సో ఓరల్ క్యాన్సర్స్ రావడానికి ఇంకో కారణం ఏంటంటే ఓరల్ హైజీన్ మెయింటైన్ చేయకపోవడము, డైలీ డైట్లో ఫ్రూట్స్ వెజిటేబుల్స్ లేకపోవడము, దానివల్ల కూడా ఓరల్ క్యాన్సర్స్ వస్తాయి.
హుహు.
ఫీమేల్స్ గురించి మాట్లాడితే ఆడవాళ్ళలో ముందు రొమ్ము క్యాన్సర్ రెండో పొజిషన్లో ఉండేది, ఇప్పుడు ఫస్ట్ పొజిషన్కి వచ్చింది. అది కూడా లైఫ్ స్టైల్ వల్లనే.
హ్మ్.
లైఫ్ స్టైల్ అంటే ఇప్పుడు ఆడవాళ్ళు కూడా జాబ్స్కి వెళ్తున్నారు, పెళ్ళిళ్ళు లేట్గా అవుతున్నాయి, పిల్లల్ని లేట్గా కంటున్నారు, పిల్లల్ని కన్న తర్వాత కూడా అమ్మ పాలు సరిగ్గా ఇవ్వట్లేదు, రొమ్ము పాలు అనేవి ఇవ్వాలి.
హ్మ్. హుహు.
సో రిస్క్ ఫ్యాక్టర్స్లో చూసుకుంటే ఎర్లీ మ్యారేజ్, ఎర్లీ చైల్డ్, తన తొలి సంతానం 30 లోపు, ఐడియల్లీ 30 లోపు కనాలి ఒక స్త్రీ.
హ్మ్. హ్మ్.
ఒకవేళ మిస్ అయినా కానీ 35 లోపు తొలి కాన్పు అయిపోవాలి.
ఓకే.
లేదు 35 తర్వాత తొలి కాన్పు అవుతుందంటే రొమ్ము క్యాన్సర్ రిస్క్ వచ్చినట్టే తనకి.
ఓకే.
అది కాకుండా బిడ్డని జన్మనిచ్చిన తర్వాత కనీసం సంవత్సరమైనా శిశువుకి తల్లిపాలు ఇవ్వాలి.
అంటే తల్లిపాలు పిల్లలకే కాదు, తల్లికి కూడా మంచిదే.
తల్లికి కూడా మంచిదే, protective against cancer.
Okay.
So జీవనశైలి వల్లనే మన క్యాన్సర్స్ అన్నీ. 2014 నుండి క్యాన్సర్ ప్రాక్టీస్ చేస్తున్నాము. అప్పుడు చూస్తే అన్నవాహిక క్యాన్సర్ కానీ, పొట్ట క్యాన్సర్ కానీ, పెద్ద పేగు క్యాన్సర్ కానీ పెద్దగా వినబడేది కాదు.
హ్మ్.
ఇప్పుడు చూస్తే బాగా అధికంగా వస్తున్నాయి.
హుహు.
ఎందుకంటే మన లైఫ్ స్టైల్ అలా చేంజ్ అయిపోయింది. బయట తిండి ఎక్కువగా తింటున్నాము, మసాలాలు ఉన్న తిండి ఎక్కువగా తింటున్నాము, బయట తిండి అంతా ప్లాస్టిక్లో ఏమంటారు ప్యాక్ చేసి ఇస్తారు.
అవును.
స్విగ్గీ, జొమాటో ఇవన్నీ ఎక్కువైపోయాయి. వన్ డే ప్రతి దాంట్లో ఆల్రెడీ డబ్బాలో సంపాదించిన మసాలా పౌడరే వాడుతున్నాం కానీ ఇంతకు మున్పట్లాగా అప్పటిదప్పుడే మసాలాలు దంచుకొని వాడటం కానీ అలాంటిది లేదు. సో ఎలా ఎలా అయితే మన లైఫ్ స్టైల్ పాశ్చాత్య ధోరణికి మనం వెళ్తున్నామో అలా అలా ఇలాంటి జబ్బుల్ని మనము దగ్గర చేసుకుంటున్నాము.
అంటే ఫ్రెష్ ఫుడ్ కాకుండా ప్రాసెస్డ్ ఫుడ్‌కి ఎక్కువ అలవాటు పడడం వల్లనే ఇటువంటి సమస్యలంటారు.
తప్పకుండా తప్పకుండా. ప్రాసెస్డ్ ఫుడ్లో ఏమవుతుందంటే ఫైబర్ తీసేస్తారు.
హ్మ్.
సో శరీరంలో పీచు పదార్థం అనేది ఎప్పటికైనా ఉండాలి.
ఓకే.
మామూలుగా చాలామంది అడుగుతుంటారు, నేను ఆరెంజ్ జ్యూస్ తాగాల, ఆరెంజ్ జ్యూస్ తాగాల అంటే నేను వాళ్ళకి చెప్పేది ఏంటంటే ఆరెంజ్ తినండి అని చెప్తాను.
ఓకే.
జ్యూస్లో ఏముంటుంది, మనం పీచు అంతా తీసి పడేస్తుంటాము.
తీసి పక్కేస్తారు.
సో హై ఫైబర్ డైట్ ఎప్పటికీ ఉండాలి మన బాడీలో. సో ప్రాసెస్డ్ ఫుడ్లు అని అంటే హై ఫైబర్ అనేదే ఉండదు, ఫైబర్ తీసేసి మోస్ట్లీ ఆ మైదా బేస్డ్ ఫుడ్డే ఉంటుంది. అది కాకుండా ప్రిజర్వేటివ్స్, అది ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి చాలా ప్రిజర్వేటివ్స్ ఇస్తారు.
ఓకే.
అది ఆకర్షణీయంగా కనబడడానికి కలరింగ్ ఏజెంట్స్ వేస్తారు. లాస్ట్ 1 ఇయర్లో మనం రిపోర్ట్స్ చూసి ఉంటే గవర్నమెంట్ ర్యాండమ్గా అన్ని శాంపిల్స్, ఫుడ్ శాంపిల్స్ని దీనిలో క్యాన్సర్ పదార్థాలు ఉన్నాయో చూస్తే షాకింగ్ ఏంటంటే ఆల్మోస్ట్ ప్రతి దాంట్లో ఏదో ఒక క్యాన్సర్ కారకం ఉంటుంది.
ఉండింది.
సో ఈ రీసెంట్లీ ఒక రెడ్ కలర్ కలరింగ్ ఏజెంట్ మనం చాలా ఫ్రీక్వెంట్గా వాడుతుంటాము, అది కూడా క్యాన్సర్ కారకం అని చెప్పి USFDA ban చేసింది.
హ్మ్.
మొన్న ర్యాండమ్గా ఒక 10 కంపెనీల గరం మసాలా పౌడర్స్ అన్నీ తీసుకొని శాంప్లింగ్కి పంపిస్తే దాంట్లో కూడా క్యాన్సర్ సంబంధించినవి ఉన్నాయి అని తెలిసింది.
ఆ!
సో ఎంతైతే మనం ఇంతకుముందు మన అమ్మమ్మ తాత వాళ్ళు ఉండే జీవనశైలికి అలవాటు పడతామో మనం అంత సేఫ్గా ఉంటాము.
హ్మ్.
ఎంతైతే మనము fast and rapid life style పాశ్చాత్య ధోరణికి ఎంత దగ్గరికి వెళ్తామో అప్పుడు అన్ని బీమార్లు, ఇది ఒకటనే కాదు, డయాబెటీస్ కానీ, బీపీ కానీ, క్యాన్సర్ కానీ ఇవన్నీ పెరుగుతూ పోతాయి.
సార్ మరి ఇప్పుడు క్యాన్సర్ అంటే మీరు గడ్డలన్నట్టుగానే చెప్పారు. అసలు మనకి క్యాన్సరా? అవి సాధారణ గడ్డలా అనేది ఎలా గుర్తించగలుగుతాం మనం?
ఇది చాలా మంచి క్వశ్చన్. క్యాన్సర్ గడ్డలు నార్మల్ గడ్డలకు తేడా ఏంది అని అంటే, నార్మల్ గడ్డలు ఒక సైజ్ దగ్గర వచ్చి ఆగిపోతుంది, పెరగదు.
హ్మ్.
చాలామంది చూస్తుంటాం తలపైన ఏదో గడ్డలాగా ఉంటుంది, ఎన్నో 20 సంవత్సరాల గడ్డ అలాగే ఉంటుంది.
హ్మ్.
సో అది నాన్ క్యాన్సరస్. క్యాన్సరస్ గడ్డలు ఏంటంటే సైజ్ క్రమంగా పెరుగుతూ ఉంటుంది.
హ్మ్.
మన బ్యాడ్ లక్ ఏంటంటే క్యాన్సర్ గడ్డలు ఇనీషియలీ నొప్పి ఉండదు దానికో. తొలి స్టేజ్లో స్టేజ్ 1 కానీ స్టేజ్ 2లో ఉంటే నొప్పి ఉండదు. అందుకే చాలామంది పేషెంట్లు డాక్టర్ దగ్గరికి రారు, నొప్పి లేదు కాబట్టి చూయించుకోలేదంటారు.
సిమ్టమ్ లాగా ఏం కనపడలేదు.
సిమ్టమ్ లాగా కనబడి స్టేజ్ 3లో స్టేజ్ 4లో ఏమవుతుందంటే అది చుట్టుపక్కల ఉన్న కండరాలు కానీ నరాలు కానీ పట్టేస్తుంది ఆ గడ్డ, క్యాన్సర్ గడ్డ అనేది పట్టడం వల్ల అప్పుడు నొప్పి స్టార్ట్ అవుతుంది. అప్పుడు డాక్టర్ దగ్గరికి వస్తారు, నాకు ఈ గడ్డ 3 నెలల నుండి ఉంది కానీ అప్పుడు నొప్పి లేదు, ఇప్పుడు కొత్తగా నొప్పి స్టార్ట్ అయింది చూడండి అంటే అప్పుడు ఏంటంటే స్టేజ్ పెరిగిపోతుంది.
స్టేజ్. ఓకే.
ఇంకొకటి క్యాన్సర్ గడ్డలు కానీ క్యాన్సర్ పుండ్లకు కానీ ఇంకొకటి ఏంటంటే దాని చుట్టుపక్కల కూడా చిన్న చిన్న పుండ్లు అవుతాయి. ఇప్పుడు నోట్లో ఒక అల్సర్ ఫామ్ అయిందనుకోండి, అల్సర్ ఒక 3-4 నెలల నుండి అది ఎంతకీ తగ్గట్లేదు. దాంతోపాటు మెడలో ఎక్కడైనా చిన్న చిన్నగా గడ్డలు కూడా ఫామ్ అవుతున్నాయంటే అది ఎక్కువ శాతం క్యాన్సరే అవుతుంది.
అయ్యే అవకాశం ఉంది.
సో నార్మల్గా ఏదైతే నాన్ క్యాన్సరస్ బినైన్ అల్సర్స్ కానీ బినైన్ గడ్డలు కానీ అనుకుంటున్నామో దాంట్లో ఇలాంటి లక్షణాలు ఉండవు. అదొక సైజ్కి వచ్చి అక్కడే అయిపోతుంది, అయితే తగ్గిపోతుంది కానీ పెరుక్కుంటూ వెళ్ళదు. ఏ గడ్డ అయినా సైజ్ పెరుక్కుంటూ వెళ్తుంది అని అంటే అది క్యాన్సర్ గడ్డ కిందకే పరిగణించాలి. క్యాన్సర్ గడ్డ ఇంకోటి ఏంటంటే టెక్స్చర్ అంటాం మేము, ఫర్మ్ ఇన్ కన్సిస్టెన్సీ. ఫర్మ్ అంటే ఇట్లా ఏమంటారు, మృదుగా ఉండదు, కొంచెం గట్టిగా ఉంటుంది, గట్టిగా ఉంటుంది.
గట్టిగా ఉంటుంది.
సో మామూలుగా నాన్ క్యాన్సర్ గడ్డలు ఏంటంటే మెత్తగా ఉంటాయి, క్యాన్సర్ గడ్డలు మెత్తగా ఉండవు.
ఓకే.
ఇది మేజర్ డిఫరెన్స్ ఇదే ఉంటుంది.
సార్, మరి క్యాన్సర్ వచ్చింది అంటే ఆ పేషెంట్ చనిపోవాల్సిందేనా? లేకపోతే క్యాన్సర్ వచ్చిన వాళ్ళని కూడా బతికించడం సాధ్యమేనా ఇప్పుడున్న పరిస్థితుల్లో?
క్యాన్సర్ వచ్చిన వాళ్ళని తప్పకుండా బ్రతికించవచ్చు. ఇంతకుముందు నేను చెప్పినట్టు స్టేజ్ ప్రకారంగా ట్రీట్మెంట్ ఉంటుంది. Stage 1, stage 2, stage 3, stage 4. Stage 1 కంటే మునుపటి స్టేజ్ కూడా ఉంది, కార్సినోమా ఇన్సిటు స్టేజ్ అంటాము. సో దాంట్లో కనుగొంటే 99% వరకు మనం పేషెంట్ని క్యూర్ చేసేయచ్చు.
ఓకే.
ఫస్ట్ స్టేజ్లో 95% క్యూర్ రేట్, సెకండ్ స్టేజ్లో 85%, థర్డ్ స్టేజ్లో 70%, ఫోర్త్ స్టేజ్లో క్యూర్ ఉండదు. సో మనం ఎంత త్వరగా క్యాన్సర్ని పట్టుకుంటే అంత ఎక్కువ రిజల్ట్స్ ఉంటాయి.
ఓకే.
సో ఇంతకుముందు నేను చెప్పినట్టు ఇన్సిటు స్టేజ్లో మనము క్యాన్సర్ని పట్టుకోవాలి అని అంటే దానికి స్క్రీనింగ్ టెస్టులు ఉంటాయి. అంటే నార్మల్ పాపులేషన్లో ఉన్న ప్రతి వాళ్ళు అవి టెస్టులు చేయించుకోవాల్సిందే ఖచ్చితంగా.
ఖచ్చితంగా.
ఇండియాలో ఉన్న స్క్రీనింగ్ టెస్టులు రెండు, ఒకటి రొమ్ముకు సంబంధించింది, ఇంకొకటి గర్భసంచికి సంబంధించింది.
సంబంధించి.
రొమ్ము దాంట్లో ఏంటంటే 40 సంవత్సరాలు పైబడిన ప్రతి స్త్రీ నెలకోసారి స్వయం పరీక్ష చేసుకోవాలి.
సంవత్సరానికి ఒకసారి డాక్టర్తో పరీక్ష చేసుకోవాలి, 2 సంవత్సరాలకు ఒకసారి మ్యామోగ్రఫీ చేసుకోవాలి.
హుహు.
ఈ టెస్టులు చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే, ఒకవేళ క్యాన్సర్ పొరపాటున వచ్చినా కానీ దాన్ని మనము ఫస్ట్ స్టేజ్ కంటే మున్పటు ఇన్సిటివ్ స్టేజ్లోనే పట్టుకొని దాన్ని 100% క్యూర్ చేయొచ్చు. మళ్ళీ కీమోథెరపీ, రేడియోథెరపీ అలాంటి ట్రీట్మెంట్లు తీసుకోవాల్సిన అవసరం ఉండదు. గర్భసంచి క్యాన్సర్లో 3 సంవత్సరాలకు ఒకసారి ప్యాప్స్మీర్ అనే పరీక్ష ఉంటుంది, అది చేయించుకోవాలి.
హ్మ్.
అది ఎవరు చేయించుకోవాలి? 21 సంవత్సరాలు పైబడిన ప్రతి స్త్రీ చేయించుకోవాలి. So దీంట్లో ఉన్న అపోహ ఏంటంటే, నా ఫ్యామిలీలో ఎవరికి లేదు కదా క్యాన్సర్, నేను ఎందుకు టెస్టులు చేయించుకోవాలి?
okay.
మామూలుగా international guidelines, Indian guidelines చెప్పేవి ఏంటంటే, 40 సంవత్సరాలు పైబడిన ప్రతి స్త్రీ టెస్ట్ చేసుకోవాల్సిందే, 21 సంవత్సరాలు పైబడిన ప్రతి స్త్రీ కూడా గర్భసంచి టెస్ట్ చేయించుకోవాల్సిందే,
ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పిల్లలు ఉన్నా లేకపోయినా.
పిల్లలు ఉన్నా లేకపోయినా. ఆ రిస్క్ బట్టి వెళ్తుంటుంది. ఇంకొక కొత్త ఆయుధం ఏంటంటే టీకాలు.
హ్మ్.
వ్యాక్సిన్స్ వచ్చాయి, క్యాన్సర్కి వ్యాక్సిన్స్ వచ్చాయి. హెచ్పివి టీకా. హెచ్పివి టీకా ద్వారా ఆడవాళ్ళలో గర్భసంచి క్యాన్సర్, వెజనల్ క్యాన్సర్, మలద్వారపు క్యాన్సర్, నోటి క్యాన్సర్ ఇవన్నీ ప్రివెంట్ చేసుకోవచ్చు.
హ్మ్.
మగవాళ్ళలో నోటి క్యాన్సర్, మలద్వారపు cancer, genital warts, penile cancer, మగ పురుషాంగము క్యాన్సర్ ఇవన్నీ ప్రివెంట్ చేసుకోవచ్చు. ఈ వ్యాక్సిన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. 9 నుండి 26 సంవత్సరాల మధ్యలో ఉన్న ప్రతి ఆడ మరియు మగ ఇద్దరూ ఆ టీకాలు తీసుకోవాలి. దీనివల్ల మనం 4-5 రకాల క్యాన్సర్ నుండి మనం ప్రొటెక్షన్ చేసుకోవచ్చు.
సార్, మరి వ్యాక్సిన్‌లు ఇప్పుడు అందుబాటులో ఉన్నాయంటున్నారు. ఈ వ్యాక్సిన్‌లు సామాన్య ప్రజానీకానికి అందుబాటు ధరలోనే ఉన్నాయా? లేకపోతే ఇంకా వాళ్ళు అందుకోలేని స్థితిలోనే ఉన్నాయా?
సామాన్య ప్రజలకి అందుబాటు ధరలోనే ఉన్నాయి. అది కూడా ఈ సంవత్సరం నుండి మొదలైంది.
హుహు.
మునుపు ఏంటంటే ఇండియాలో ఈ వ్యాక్సిన్ తయారయ్యేది కాదు, బయట దేశాల నుండి తెప్పించుకోవాల్సి వచ్చేది.
ఓకే.
సో దాని కాస్ట్ చాలా ఎక్కువ ఉండేది. ఇప్పుడు made in India Serum Institute వాళ్ళు ఈ వ్యాక్సిన్ చేస్తున్నారు కాబట్టి అది ప్రతి డోస్ 2000కు పడుతుంది.
ఓకే.
9 నుండి 14 సంవత్సరాల వాళ్ళకి 4000, 15 నుండి 26 సంవత్సరాల వాళ్ళకి 6000. అంటే 15 నుండి 26 సంవత్సరాల వాళ్ళకి 3 డోసులు ఇవ్వాలి.
హ్మ్.
సో మన శిశువుని ఇలాంటి జబ్బు నుండి కాపాడుకోవాలంటే 4000 నాకు తెలిసి అది పెద్ద అమౌంట్ కాదు. ఇంకా ఎక్కువ అడిగే వాళ్ళకి నేను ఏం చెప్తానంటే రోజుల వారీగా డివైడ్ చేసుకోండి అని చెప్తాను. Number of days divided by 4000 అలా వేసినా కానీ రోజుకు ఒక 10 రూపాయలు కిందికి వస్తుంది.
అవును.
సో రోజుకు 10 రూపాయలు మన పిల్లలకు పెట్టమనేది పెద్ద కష్టమేం కాదు ఉన్న రోజుల్లో.
అంటే ఈ వ్యాక్సిన్ ఇప్పుడు 40, 50 సంవత్సరాల వాళ్ళు కూడా తీసుకోవచ్చా సార్? లేకపోతే బిలో 40 ఇయర్సేనా?
ఈ వ్యాక్సిన్ ఆడవాళ్ళు 50 సంవత్సరాల వరకు కూడా తీసుకుంటున్నారు.
హ్మ్.
కెనడాలో, ఆస్ట్రేలియాలో అక్కడ చూస్తుంటే అక్కడ నార్మల్గా తీసేసుకుంటారు. ఈ వ్యాక్సిన్ లైవ్ వ్యాక్సిన్ కాదు. లైవ్ వ్యాక్సిన్ కాదంటే దీనివల్ల లాభమే కానీ నష్టం లేదు.
హుహు. నష్టముండదు.
లాభం ఎంతవరకు ఉంటుంది అనేది మీరు ఎంత త్వరగా వ్యాక్సిన్ తీసుకుంటే అంత లాభం.
ఓకే.
9 నుండి 14 అప్పుడు తీసుకుంటే అధిక లాభం.
15 నుండి 26 కొంచెం తక్కువ, 26 నుండి 45 ఇంకొంచెం తక్కువ. సో జనాలకి అవేర్నెస్ వచ్చి ఇప్పుడు ఏమంటున్నారంటే, సరే ఏదో ఒకటి కొంచెమైనా ప్రొటెక్షన్ ఉంటుంది కదా, something is better than nothing అన్నట్టు తీసుకుంటున్నారు.
అవును. అంతే.
45-50 సంవత్సరాల వరకు కూడా ఆడవాళ్ళు తీసుకుంటున్నారు. కాకపోతే ఇప్పటివరకు ఉన్న మన డేటాలో ఏంటంటే మగవాళ్ళు 26 వరకే తీసుకుంటున్నారు. కొంతమంది వాళ్ళకు విల్లింగ్గా వస్తే వాళ్ళు కూడా 40 ఇయర్స్ వరకు తీసుకుంటున్న సందర్భాలు ఉన్నాయి. సో నష్టం లేదు, లాభం అవుతుంది కానీ నష్టం అనేది లేదు ఈ వ్యాక్సిన్ వల్ల.
Okay sir. Sir, ఇప్పుడు క్యాన్సర్ వచ్చినప్పుడు రకరకాల క్యాన్సర్లు ఉన్నాయన్నారు. అన్ని క్యాన్సర్లకి ఒకే విధమైన ట్రీట్మెంట్ ఉందా? లేకపోతే డిఫరెంట్ డిఫరెంట్ అప్రోచెస్ ఉన్నాయా?
చాలా డిఫరెంట్ అప్రోచెస్ ఉన్నాయి. సో క్యాన్సర్ ట్రీట్మెంట్ గురించి మనం ముఖ్యంగా మాట్లాడుకుంటే 3: సర్జరీ, కీమోథెరపీ, రేడియోథెరపీ. సర్జరీ అంటే తెలిసిందే, ఉన్న క్యాన్సర్ గడ్డని చుట్టుపక్కల ఉన్న ఏదైతే ఏరియా ఉంటుందో దానంతా గడ్డని తీసేయడం. కీమోథెరపీ అని అంటే క్యాన్సర్కి సంబంధించిన మందుల్ని పేషెంట్ హైట్, వెయిట్, తన బరువు, ఎత్తు చూసి, దాంతోపాటు రక్త పరీక్ష రిపోర్ట్లు చూసి ఆ డోస్ని క్యాల్కులేట్ చేసి సెలైన్స్ గ్లూకోజ్లో ఎక్కించి ఇస్తారు. దాన్ని కీమోథెరపీ అంటాము. రేడియోథెరపీ అంటే ఎక్స్రే కిరణాల ద్వారా ఎక్కడైతే క్యాన్సర్ గడ్డ ఉందో దాన్ని రోజు కొంచెం కొంచెం డోస్ ఇచ్చి క్లియర్ చేస్తారు. అదే కాకుండా కొత్తగా వచ్చిన treatments immunotherapy, targeted therapy, hormonal therapy ఇవన్నీ వచ్చాయి. సో ఆ బీమారీ ఉన్న లొకేషన్, బీమారీ ఉన్న స్టేజ్ బట్టి ఏ ట్రీట్మెంట్ వాడాలి అని తెలుస్తుంది.
సార్, మరి వీటన్నిటిలోకి నేను విన్నంత వరకు, అంటే తెలిసినంత వరకు కీమోథెరపీ అత్యంత పెయిన్ఫుల్ అని చెప్పగా విన్నాను. అది నిజమేనా?
కీమోథెరపీ అత్యంత పెయిన్ఫుల్ అంటే మనం వాడుతున్న మందులు బట్టి. ఇంకొకటి ఏంటంటే ఇది ఎన్నో సంవత్సరాల నుండి వస్తున్న ముచ్చట ఇది. మన తాతలు మన పేరెంట్స్కి చెప్ప, మన పేరెంట్స్ మనకి. కానీ ఇది పాతకాలపు ట్రీట్మెంట్లో అప్పుడు ఏంటంటే కీమోథెరపీ మందులు అనేవి కొంచెం స్ట్రాంగ్గా ఉండేవి. కీమోథెరపీ కంటే ముందు యూజువల్లీ మనం ప్రీ మెడికేషన్ అని ఇస్తాం. అంటే కీమోథెరపీ సైడ్ ఎఫెక్ట్లు రాకుండా ఉండడానికి ముందు కొన్ని మందులు ముందుగానే ఇచ్చేస్తాం. సో ఆ ప్రీ మెడికేషన్స్ కానీ కీమోథెరపీ మెడిసిన్స్ కానీ ఇప్పుడు చాలా డెవలప్ అయ్యాయి. నేను ఇందాక మీకు చెప్పినట్టు ఇమ్యూనోథెరపీ, టార్గెటెడ్ థెరపీ అన్నాము. అవి ఏం చేస్తా అంటే క్యాన్సర్ కణాలని మాత్రమే టార్గెట్ చేస్తుంది. సో నార్మల్ కణాలని ఎక్కువగా డిస్టర్బ్ చేయదు. సో ముందు పోలుస్తుంటే చాలా ర్యాపిడ్గా ఎవాల్వ్ అవుతుంది. క్యాన్సర్ థెరపీ సైడ్ ఎఫెక్ట్స్ కూడా తగ్గుతూనే ఉన్నాయి.
ఈ విషయంలో కొత్త కొత్త పరిశోధనలు జరుగుతూనే ఉన్నాయి.
కొత్త కొత్త పరిశోధనలు జరుగుతూనే ఉన్నాయి. అంతెందుకు, మన నిజామాబాద్లోనే మన క్యాన్సర్ హాస్పిటల్లోనే 88 సంవత్సరాల ఉన్న ఒక ముసలమ్మకు కూడా ట్రీట్మెంట్ ఇచ్చాము. మళ్ళీ తనకేమన్నా బాగా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చాయంటే ఏం లేదు. ప్రతి వారం వచ్చేది, ట్రీట్మెంట్ తీసుకునేది, ఇంటికి వెళ్ళేది. ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా తన సొంత పనులు తను చేసుకునేది.
సార్, సైడ్ ఎఫెక్ట్స్ అంటే మాట, ఇప్పుడు క్యాన్సర్ ట్రీట్మెంట్ ద్వారా పూర్తిగా నయమైన వ్యక్తికి ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా? ఒకసారి తగ్గిన వ్యక్తికి, క్యాన్సర్ తగ్గిన వ్యక్తికి మళ్ళీ తిరిగి వచ్చే అవకాశం ఉందా?
క్యాన్సర్ తగ్గిన వ్యక్తికి సైడ్ ఎఫెక్ట్స్ అంటే మనం వాడిన కీమోథెరపీ మందులు బట్టి ఉంటుంది. But usually side effects temporary అనే చెప్తాము. కీమోథెరపీ గురించి మనం మేజర్గా యూజ్ చేసే సైడ్ ఎఫెక్ట్ ఏంది? జుట్టు రాలటం. ఎవరికైనా కీమోథెరపీ క్యాన్సర్ ట్రీట్మెంట్ కానీ అయ్యో జుట్టు రాలుతుందని నేను తీసుకోను అంటాం. అది టెంపరీ సైడ్ ఎఫెక్టే.
ఓకే.
ఒకసారి కీమోథెరపీ అయిపోయిందంటే 3 నెలలు లేదా 6 నెలల మధ్యలో జుట్టు మళ్ళీ వచ్చేస్తుంది. ఇంతకుముందు ఎంత జుట్టు ఉండేదో అంత జుట్టు వచ్చేస్తుంది.
ఓకే.
అది కాకుండా కొన్ని డ్రగ్స్ వల్ల నరాల నొప్పులు అవుతాయి, న్యూరోపతి అంటాం. అది కూడా ట్రీట్మెంట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మెల్లిమెల్లిగా నార్మల్ అయిపోతూ ఉంటుంది. బీమారి తిరగబడటం అనేది చాలా ఫ్యాక్టర్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది.
ఓకే.
ఒక ఫ్యాక్టర్ ఏంటంటే డిసీజ్ స్టేజ్. ఒకవేళ స్టేజ్ 3 లేదా స్టేజ్ 4లో ఏదైనా బీమారి ఉండి దాన్ని మనం ట్రీట్మెంట్ ఇచ్చి పూర్తిగా స్కాన్లో మొత్తం నయమైందని తెలిసినా కానీ అది తిరగబడే ఛాన్సెస్ కొంచెం ఎక్కువ ఉంటాయి.
చేసిన. ఓకే.
అందుకే ఎప్పుడైనా కానీ అవగాహన ప్రోగ్రాంలు చెప్పేది ఏంటంటే మీరు త్వరగా క్యాన్సర్ డిటెక్ట్ అయితే తొందరగా క్యూర్ రేట్స్ వస్తాయి అంటే ఇదే. లేట్గా డిటెక్ట్ అయితే క్యూర్ అయినా కానీ తిరగబడే ఛాన్సెస్ కూడా ఎక్కువగా ఉంటాయి.
ఎక్కువగా.
అది కాకుండా కొంతమంది పేషెంట్స్ ఫాలోఅప్లో ఉండరు. యూజువల్లీ ట్రీట్మెంట్ కంప్లీట్ అయిన తర్వాత first 2 to 3 years very critical for recurrence. అంటే బీమారి తిరగబడడానికి ఫస్ట్ 2-3 సంవత్సరాలే చాలా క్రిటికల్ అంటాము. ఫస్ట్ 2 సంవత్సరాలు 3 నెలలకు ఒకసారి వచ్చి డాక్టర్ని కలవాలి. దాని తర్వాత 6 నెలలకు ఒకసారి కలవాలి. ఒకసారి 4 సంవత్సరాలు దాటిందంటే సంవత్సరంకి ఒకసారి. ఆ ఫాలోఅప్లు ఉంటే ఏంటంటే పొరపాటున బీమారి తిరగబడినా కానీ ఏదో చిన్నపాటి ఆపరేషన్తో మళ్ళీ క్యాన్సర్ ఫ్రీ చేయొచ్చు. కాకపోతే అవగాహన లేకపోవడం వల్ల పేషెంట్స్ ఏం చేస్తారంటే నా ట్రీట్మెంట్ అంతా అయిపోయింది కదా మళ్ళీ నేను ఎందుకు వెళ్ళాలని చెప్పి రారు. ఎప్పుడైతే బాగా తిరగబడిపోయి బాగా ఎక్కువ జబ్బు చేసినప్పుడు అప్పుడు వస్తుంటారు. ఇంకొంతమంది ఏం చేస్తుంటారంటే ట్రీట్మెంట్ అయిపోయింది కదా అని చెప్పి వాళ్ళ వ్యసనాల బాట మళ్ళీ పడతారు.
మొదలు పెడతారు.
మళ్ళీ బీడి తాగడము, తంబాకు వేసుకోవడం, మళ్ళీ మందు తాగడము, దానివల్ల కూడా రిటర్న్ వచ్చే ఛాన్స్ ఉంటుంది.
సార్, మీ ప్రాక్టీస్‌లో ఇప్పటివరకు మీరు చూసిన పబ్లిక్‌లో ఉన్న అపోహలు ఏమైనా చెప్పగలుగుతారా మాకు? ఎక్కువగా ఫేస్ చేసినటువంటి.
ఎక్కువగా ఫేస్ చేసిన అపోహలు అంటే ఫస్ట్ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే అంటువ్యాధి.
హ్మ్.
క్యాన్సర్ అనేది అంటువ్యాధి కాదు. బీపీ ఎలాగో షుగర్ ఎలాగో క్యాన్సర్ కూడా అలాంటిదే. ఇంట్లో ఎవరికైనా క్యాన్సర్ వచ్చిందని తెలియగానే వాళ్ళని ఒక సెపరేట్ రూమ్లో వేసేయడము, వాళ్ళకి వేరే బోల్ వేయటము, చిన్న పిల్లల్ని వాళ్ళ దగ్గర పంపించకపోవడము, అది చాలా చాలా తప్పు.
అవును.
ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు మానసికంగా కుంగిపోయి ఉంటారు.
అవును.
మళ్ళీ ఇంకా ఐసోలేట్ చేస్తే ఆ బాడీ ఫైటింగ్ పవర్ అనేది తగ్గిపోతుంది. ట్రీట్మెంట్ రెస్పాన్స్ కూడా ఎవరైతే ఎమోషనల్గా బాగా డౌన్ ఉంటారో వాళ్ళ రెస్పాన్స్ వేరేలాగా ఉంటుంది. ఎవరైతే హ్యాపీగా కాన్ఫిడెంట్గా ఉంటారో వాళ్ళలో ట్రీట్మెంట్ రెస్పాన్స్ వేరేలాగా ఉంటుంది. ఫస్ట్ అంటువ్యాధి అనేది తీసేయాలి బీమారి.
హ్మ్.
ఇంకొకటి, క్యాన్సర్ ముక్క పరీక్ష చేసుకుంటే వ్యాప్తి చెందుతుందని చాలామంది అనుకుంటారు. క్యాన్సర్ ఏదో ఒక గడ్డ తెలిసింది, అది క్యాన్సరో నాన్ క్యాన్సరో మనకు తెలియదు, బయాప్సీ అనే పరీక్ష చేసుకోమని చెప్తాము. లేదు సార్, మేము ఎక్కడో విన్నాము, ఎక్కడో చదివాము, బయాప్సీ పరీక్ష చేస్తే అది ఇంకా స్ప్రెడ్ అవుతుంది కదా అంటారు. సో మనకు బీమార్ ఏందో తెలియకుండా ట్రీట్మెంట్ అయితే స్టార్ట్ చేయలేం కదా.
అవును.
సో బయాప్సీ పరీక్ష అనేది తప్పనిసరిగా చేయాల్సిందే. ఒకవేళ మీ డాక్టర్ చేయమని చెప్పారంటే బయాప్సీ పరీక్ష చేసుకున్న తర్వాతే నెక్స్ట్ ట్రీట్మెంట్ చేసుకోవాలి. ఇంకొకటి అపోహ, కీమోథెరపీ, జుట్టు రాలడం. కీమోథెరపీ ఇచ్చిన ప్రతి వాళ్ళకి జుట్టు రాలని రూల్ ఏం లేదు. ఉన్న కీమోథెరపీ మందుల్లో కేవలం 30% వరకే జుట్టు రాలుతుంది. మిగతా 70% డ్రగ్స్ జుట్టు కూడా రాలదు. ఒకవేళ జుట్టు రాలినా కానీ మళ్ళీ రిటర్న్ వచ్చేస్తుంది.
ఓకే.
ఇంకా మేజర్ అపోహ ఏంటంటే రేడియోథెరపీ. రేడియోథెరపీని ఊర్లలో వాడుక భాషలో లైట్ల ట్రీట్మెంట్, కరెంట్ల ట్రీట్మెంట్, షాక్ల ట్రీట్మెంట్ అని చెప్పేసి అలా ఏమంటారు అన్పాపులర్ చేశారు. ఇది ఎందుకు అంటే రేడియోథెరపీ ట్రీట్మెంట్ మనము ఎక్స్రే కిరణాల ద్వారా ట్రీట్ చేస్తాము.
ఓకే.
ఎక్స్రే కిరణాలు కంటికి కనబడవు.
అవును.
ఎక్స్రే కిరణాలు ఏం అర్థం చేపిస్తాం జనాలకు అని చెప్పి నీకు లైట్ల ట్రీట్మెంట్ ఇస్తామమ్మా అని చెప్పేవాళ్ళు. కిరణాలు కాబట్టి లైట్ల ట్రీట్మెంట్ అంటే ఈజీగా అర్థం అవడానికి అలా చెప్తే అది మెల్లిమెల్లిగా ఏమైంది, నాకు లైట్లు పెడుతుండ్రు, లైట్లు పోయి కరెంట్ పోయింది, నాకు కరెంట్ అనగానే షాక్లు పెడుతుండంటే షాక్లు అలాంటిది ఏం పెట్టేది ఉండదు.
ఈజీగా అర్థం అవ్వడానికి అలా చెప్తారు.
ఎలాగైతే సిటీ స్కాన్ చేసుకుంటారో అలాగే రేడియోథెరపీ ట్రీట్మెంట్ ఉంటుంది. పేషెంట్కి ట్రీట్మెంట్ అవుతున్నట్టుగా కూడా అర్థం కాదు.
ఓకే.
సో అదొక అపోహ. రేడియోథెరపీలో ఇంకొక అపోహ ఏంటంటే రేడియోథెరపీ తీసుకుంటే జుట్టు రాలుతుంది. రేడియోథెరపీ అనేది లోకల్ ట్రీట్మెంట్. ఒకవేళ మనం ఛాతీకి కానీ పొట్టకు కానీ రేడియోథెరపీ తీసుకుంటే జుట్టు రాలటం అనేది ఉండదు. మనం తలకి రేడియోథెరపీ తీసుకుంటే జుట్టు రాలే అవకాశం ఉంటుంది.
రాలే అవకాశం.
ఇంకేందంటే రేడియోథెరపీ మేము చూసాము మొత్తం కాలిపోతుంది అది ఇది అని చెప్పేసి, అది పాతకాలపు టెక్నిక్లో. కొత్త కాలపు టెక్నిక్లో పెద్దగా సైడ్ ఎఫెక్ట్స్ ఉండట్లేదు. ప్లస్ రేడియోథెరపీలో చాలా రకాల రేడియోథెరపీ ఉంటుంది. కొన్ని 10 సిట్టింగ్లు మాత్రమే ఇవ్వాలి, కొన్ని 5 సిట్టింగ్లు ఇవ్వాలి, కొన్ని 25 ఇవ్వాల్సి వస్తుంది, 30, 35. సో మీరు మీ స్పెషలిస్ట్, మీ క్యాన్సర్ డాక్టర్తో డిస్కస్ చేసి అపోహల్ని తొలగించుకోవాలి. కానీ ముందుగానే మనం బ్రెయిన్లో ఫిక్స్ అయిపోయి నేను చూసాను మా వీధి చివరన అతనికి ఏదో ట్రీట్మెంట్ అయింది, మొత్తం నల్లగా అయిపోయింది, నేను మా అమ్మకు ట్రీట్మెంట్ చేయించాను అంటే అది కరెక్ట్ కాదు. ఫస్ట్ అతనుకున్న బీమారి ఏంది, అతనికి ఎన్ని సిట్టింగ్ల రేడియోథెరపీ ఇచ్చారు, ఎందుకు సైడ్ ఎఫెక్ట్స్ వచ్చాయి, సో ట్రీట్మెంట్ తీసుకున్నప్పుడు ఆ ఫలానా మనిషి మళ్ళీ బీడీ తాగడం మొదలుపెట్టాడా, అదంతా తెలీదు. సో మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా ఆ స్పెషలిస్ట్ని కనుక్కొని దాంట్లో ఎంత శాతం వరకు ఉంటుందని కనుక్కోవాలి. సార్ మా అమ్మకి మీరు ట్రీట్మెంట్ ఇస్తున్నారు, ఎంత శాతం వరకు ఛాన్సెస్ ఉంది ఆమెకి వామిటింగ్ రావడానికి? డాక్టర్ చెప్తారు, అవును ఫలానా డ్రగ్ ఇస్తే ఒక 60% మందికి వాంతులు అవుతాయి, 40% మందికి కావు.
కడుపు నొప్పి ఉంటుందా సార్? ఈ డ్రగ్ ఇస్తే ఓ 10% మందికి కడుపు నొప్పి ఉంటుంది, 90% ఉండదు.
సో డాక్టర్ దగ్గర క్లారిఫై చేసుకొని తర్వాత మీ ట్రీట్మెంట్ స్టార్ట్ చేసుకోవచ్చు.
క్లారిఫై చేసుకో స్టార్ట్ చేసుకోవాలి.
ముందే అపోహలు పెట్టుకొని వెళ్ళకపోవడం మంచిది కాదు.
స్టార్ట్ చేసుకోవాలి ముందు. చాలామంది అదే ఆ అపోహల వల్లనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేసుకోరు. ఎప్పుడైతే వ్యాధి బాగా వ్యాపించి ఒక పేషెంట్ ఐసీయూకి అడ్మిట్ అయ్యే స్టేజ్ వచ్చినప్పుడు అప్పుడు పరిగెత్తుకుంటూ వచ్చి ఏదో ఒకటి చేసి ఏదైనా చేయండి అంటే అప్పుడు ఆ ట్రీట్మెంట్ తట్టుకునే పరిస్థితిలో కూడా ఉండదు పేషెంట్.
సార్, చివరగా ఈ క్యాన్సర్ గురించి మా శ్రోతలకి మీరు ఎటువంటి సూచనలు అందిస్తారు క్యాన్సర్ రాకుండా ఉండడం కోసం?
క్యాన్సర్ రాకుండా ఉండడానికి నేను ముందుగా చెప్పేది మన వ్యవహార శైలి, లైఫ్ స్టైల్ని మార్చుకోవాలి. డైలీ మన టైం టేబుల్లో ఒక 30 నిమిషాలైనా ఎక్సర్సైజ్ ఉండేలాగా చూసుకోవాలి. డైలీ మన డైట్లో ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ ఉండేలాగా చూసుకోవాలి. ఫ్రెష్గా వండిందే తినాలి. నిల్వ పదార్థాలు పెద్దగా తినకూడదు. అడిక్షన్స్కి దూరంగా ఉండాలి. స్మోకింగ్ కానీ ఆల్కహాల్కి దూరంగా ఉండాలి. HPV vaccination 9 to 26, 9 నుండి 26 సంవత్సరాల్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ తీసుకోవాల్సిందే. స్క్రీనింగ్ ప్రోగ్రాంలో పాల్గొనాలి. అంటే 21 సంవత్సరాలు పైబడిన ప్రతి స్త్రీ 3 సంవత్సరాలకు ఒకసారి గర్భసంచి నుండి ప్యాప్స్మియర్ పరీక్ష చేయించుకోవాలి. 40 సంవత్సరాలు దాటిన ప్రతి స్త్రీ మ్యామోగ్రఫీ పరీక్ష చేయించుకోవాలి. ఇవన్నీ చేయడం వల్ల మనం క్యాన్సర్ రాకుండా ప్రివెంట్ చేసుకోవచ్చు. ఒకవేళ పొరపాటున క్యాన్సర్ వచ్చినా కానీ చాలా ఎర్లీ స్టేజ్లో డిటెక్ట్ చేసి దాన్ని పూర్తి రకంగా నయం చేసుకోవచ్చు.
విన్నారు కదా, మారుతున్న జీవనశైలి కారణంగానే క్యాన్సర్ వ్యాధి వస్తుందని డాక్టర్ ఎం చైతన్య కుమార్ గారు తెలియజేస్తున్నారు. మన అలవాట్లను, ఆహారపు అలవాట్లను మార్చుకోవడం ద్వారా క్యాన్సర్ను నియంత్రించవచ్చని వారు చెప్పారు. సార్, మా స్టూడియోకి వచ్చి మా శ్రోతలకి క్యాన్సర్ గురించి అమూల్యమైన విషయాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు. నమస్కారం సార్.
నమస్కారం.